Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే, so George Gospodinov and Angel Rodel won the International Booker Prize 2023 for the Time Shelter. So మనకి ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అండి. సో మనకి International Booker Prize 2023 so announcement చేయటం జరిగిందండి. సో దీనికి సంబంధించి టైమ్ షెల్టర్ అనే ఒక నోవెల్కి కాను ఈ యొక్క అవార్డు రావడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే వాళ్ళ పేర్లు చూసినట్లయితే జార్జ్ గోస్పోండినోవ్ అనే వ్యక్తి అండి. సో ఇతను ఈ బుక్ను రచించాడండి. సో దాన్ని ట్రాన్స్లేషన్ చేసింది అనువాదకురాలు ఏంజెలా రోడెల్ అని చెప్పేసి ఉన్నారు. అంటే ఇక్కడ ఇద్దరు పేర్లు గుర్తుంచుకోవాలి మీరు. సో మనము ఈ అవార్డు ఏదైతే ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ 2023 ఉంటుందో ఫస్ట్ దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి, బేసిక్ ఒకసారి చూద్దాము. తర్వాత ఇది కరెంట్ అఫైర్స్లోకి ఎందుకు వచ్చిందో చూద్దాము. సో వీళ్ళ ఇద్దరు ఎందుకు వచ్చారు కరెంట్ అఫైర్స్లోకి? సో ఈ యొక్క ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అనే అవార్డు ఇద్దరికి ఇస్తారా ఒకళ్ళకి ఇస్తారా అన్నది మనం చూడాలంటే ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ చూద్దాము. ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అనే అవార్డుని నోవెల్స్ అంటే లిటరసీలో ఇస్తారండి, సాహిత్య రంగంలో ఇస్తూ ఉంటారు. అయితే ఏ కంట్రీ ఇస్తుంది అంటే యూకే కంట్రీ ఇస్తుందండి. సో యూకే కంట్రీ ఇస్తుంది. సో ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అంటే 2005లో ఎస్టాబ్లిష్ చేశారు ఈ యొక్క అవార్డు. ఈ యొక్క అవార్డు యొక్క క్యాష్ ప్రైజ్ ఎంత అంటే మనము సో మనకి 50,000 అండి. సో మనకి 50,000 పౌండ్స్లో ఇస్తారండి. సో మనకి 50,000 పౌండ్స్లో ఇస్తూ ఉంటారు క్యాష్ ప్రైజ్. సో చాలా ఎగ్జామ్లో కూడా మనకి ఏ కంట్రీ ఇస్తుంది, యూకే కంట్రీ ఇస్తుంది. దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు? 2005లో ఎస్టాబ్లిష్ చేశారు. దీని క్యాష్ ప్రైజ్ ఎంత? 50,000 పౌండ్స్గా ఉంది. అయితే ఈ యొక్క అవార్డును ఏదైనా ఒక భాషలో వేరే ఒక నవల రచించబడి ఆ నవల్ని ఇంగ్లీష్లోనికి ట్రాన్స్లేషన్ చేసిన నవలకు మాత్రమే ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ ఇంగ్లీష్లో రచించబడి ఇంగ్లీష్లోనే పబ్లిష్ చేయబడితే అలాంటి వాటికి ఈ అవార్డు ఇవ్వరు. అంటే ఏదైనా ఒక బుక్ వేరే ఒక భాషలో అంటే హిందీలో కానివ్వండి, బల్గేరియాలో కానివ్వండి, రష్యన్ భాషలో కానివ్వండి, చైనీస్ భాషలో కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ భాషల్లో రచించబడి దాన్ని ఎవరో ఒక వ్యక్తి అనువాదం చేస్తారు ఇంగ్లీష్లోకి, అలాంటి వ్యక్తులకి ఇస్తారు. సో అందువల్ల ఇక్కడ ఇద్దరుంటారు. ఈ ఇద్దరు క్యాష్ ప్రైజ్ అనేది 50-50%గా ఈక్వల్గా షేరింగ్ చేసుకుంటారండి.
సో వాళ్ళు ఇద్దరే వీళ్ళిద్దరండి. సో మనకి జోర్జీ గోస్పోండోవ్ అనే వ్యక్తి బల్గేరియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. ఈయన ఈ నావల్ని టైమ్ షెల్టర్ అనే నోవెల్ని బల్గేరియన్ కంట్రీలో రచించాడు. అదే నావల్ని అమెరికాకు చెందిన ఆమె పేరు యాంజిలా రోడెల్, ఈమె ఇంగ్లీష్లోనికి అనువదించారు. అలా ఒక నావెల్ని అనువాదానికి గురైతే అలాంటి వాటికి మాత్రమే ఇక్కడ ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అనేది ఇస్తారు. అదేవిధంగా 2022కు సంబంధించి మనం చూసినట్లయితే ఇదే అవార్డుని సో మనకి భారతదేశం నుంచి గీతాంజలి పాండే లేదా గీతాంజలి శ్రీ అని ఒక ఆమె ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రచయిత్రి. ఆమె 2018లో రేత్ సమాధి అనే ఒక నవలను రచించింది. అదే నవల్ని అమెరికాకు చెందిన ఒక రచయిత్రి ఏదైతే మనకి రాక్వెల్, డైసీ రాక్వెల్ అనే ఒక ఆవిడ the tomb of sand అనే టైటిల్తో ఇంగ్లీష్లోనికి అనువాదం చేసింది. సో అందువల్ల మనము 2022 ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అనే అవార్డుని ఏదైతే గీతాంజలి శ్రీ లేదా గీతాంజలి పాండే అని కూడా అంటారండి ఆమెని, సో గీతాంజలి శ్రీకి వచ్చిందని, అదేవిధంగా అమెరికా కంట్రీకి సంబంధించి డైసీ రాక్వెల్ అని ఆమెకు వచ్చింది, వాళ్ళిద్దరికి వచ్చిందని చెప్పేసి మనం 2022 అవార్డ్స్లో డిస్కస్ చేసాం. సో ఇప్పుడు 2023కి సంబంధించి వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి. ఈ అవార్డు చదివేటప్పుడే మీరు ఇంకొక అవార్డు కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. అదేంటంటే బూకర్ ప్రైజ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో అదేంటి అంటే బూకర్ ప్రైజ్ అని చెప్పేసి ఉంటుంది. సేమ్ ఈ అవార్డు కూడా యూకే కంట్రీ వాళ్ళే ఇస్తారు. సేమ్ దీని క్యాష్ ప్రైజ్ కూడా 50,000 పౌండ్స్గానే ఉంటుంది. అయితే ఈ అవార్డుని 2022 సంవత్సరానికి సంబంధించి శ్రీలంక రచయిత ఒక ఆయన ఉన్నారండి, షహన్ కరుణ తిలక అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు, అతనికి ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క బూకర్ ప్రైజ్ అనేది ఓన్లీ ఇంగ్లీష్ నావెల్స్కి మాత్రమే ఇస్తారు. అది ఇంగ్లీష్లోనే రాస్తారు, ఇంగ్లీష్లోనే రచించబడుతుంది, ఇంగ్లీష్లోనే పబ్లిష్ అవబోతుంది. అంటే దీంట్లో ఒక వ్యక్తి మాత్రమే ఉంటారు, దీంట్లో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. సో దీంట్లో ఒక వ్యక్తే 2022కు సంబంధించి షెహన్ కరుణ తిలక శ్రీలంక రచయిత. The seven moons of Malai Almeida, the seven moons of Malai Almeida అనే నోవెల్ కాను ఈ యొక్క బూకర్ ప్రైజ్ అవార్డు 2022 షెహన్ కరుణ తిలక రావడం జరిగింది. అతను శ్రీలంక కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఈ అవార్డు లింక్ చేసుకొని చదువుకోవాలి. సో రెండు కూడా యూకే కంట్రీ ఇస్తున్నాయి, రెండు కూడా సేమ్ క్యాష్ ప్రైజ్. అదేవిధంగా దీనికి సంబంధించి ఈయన బల్గేరియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని, సో ఈమె అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. రానున్న పోటీ పరీక్షల్లో మనకి మెయిన్స్ ఎగ్జామ్లో అయితే 2022 సంవత్సరానికి సంబంధించి ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ ఎవరికి వచ్చింది అని చెప్పేసి అని అడిగితే మనము గీతాంజలి శ్రీ are daisy Rockwell అని చెప్పేసి, అదే బూకర్ ప్రైజ్ అడిగితే షహన్ కరుణ తిలక అని చెప్పేసి మనం చెప్పాలి. అదే 2023 ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అయితే మాత్రము గోస్పాండోనోవ్ అనే వ్యక్తి, ఏంజెలా రోడెల్ అనే వ్యక్తి. సో మరి 2023 బూకర్ ప్రైజ్ ఇంకా రాలేదు. సో మనకి ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ వీక్ కానీ రావటానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలా లింక్ చేసుకుని మొత్తం చదువుకోవాలి. ఇది లిటరసీ సాహిత్యంలో ఇచ్చే అవార్డు అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గుర్తు తెలియని వర్గాల నుంచి 887.55 కోట్లు అని చెప్పేసి మనకి ప్రధానంగా ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. సో ప్రాంతీయ పార్టీలకు వచ్చిన విరాళాల మొత్తం ఇది. అంటే ఏవైతే డొనేషన్స్ రూపంలో పొలిటికల్ పార్టీస్కి విరాళాలు వస్తాయో అవి ఎంతో మనకి ADR ఒక రిపోర్ట్ ఇస్తారండి. అంటే అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుందండి. ఇది ఒక NGO. వీళ్ళు 2021-22లో ఈ ఫినాన్షియల్ ఇయర్లో మొత్తం పొలిటికల్ పార్టీస్కి ఫండింగ్ ఎలా వచ్చినాయో ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారండి. అయితే ఈ రిపోర్ట్లో ఏ పొలిటికల్ పార్టీకి ఎక్కువగా ఫండింగ్ వచ్చాయని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. జనరల్గా ఇక్కడ మనకు ఒక చిన్న కాన్సెప్ట్ని లింక్ చేసుకొని చదువుకోవాలండి. ఎలక్టోరల్ బాండ్స్ సిస్టమ్ అని చెప్పేసి ఉంటుంది. అంటే ఎవరైనా పొలిటికల్ పార్టీస్కి డబ్బులు ఇవ్వాలి అంటే, ఫండ్స్ ఇవ్వాలి అంటే లిక్విడ్ క్యాష్లో కాకుండా ఎలక్టోరల్ బాండ్స్లో ఇవ్వాలి అని చెప్పేసి ఒక నిబంధన ఉందండి. సో ఆ నిబంధన ప్రకారము 20,000 అంతకంటే తక్కువ ఉన్నటువంటి అమౌంట్ రూపంలో ఎలక్టోరల్ బాండ్స్ కానివ్వండి. సో వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చే ఆస్తులు ఏంటి, ఎవరు డొనేట్ చేశారో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చెప్పవలసిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ 20,000 కంటే తక్కువ ఉన్నటువంటి నేనే ఒక వ్యక్తిని 15,000 ఒక పొలిటికల్ పార్టీకి డొనేట్ చేశాను అనుకోండి ఎలక్టోరల్ బాండ్ ద్వారా, నా యొక్క విషయాలు సో మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చెప్పవలసిన అవసరం లేదు, ఎక్కడి నుంచి వచ్చినా ఈ ఫండ్ అని చెప్పేసి. అలా గుర్తు తెలియని వ్యక్తుల నుంచి మనకి 887.55 కోట్లు ఫండింగ్ వచ్చినాయి ఎప్పటికీ 21-22 కాను. అయితే ఎక్కువగా ఏ పార్టీకి వచ్చినాయంటే డిఎంకే పార్టీకి ఎక్కువగా రావడం జరిగిందండి. సో డిఎంకే పార్టీకి తమిళనాడు ఎక్కువగా రావడం జరిగింది. ఆ తర్వాత బీజు జనతాదళ్ పార్టీకి ఎక్కువ రావడం జరిగింది. సో డిఎంకేకి 306.025 కోట్లు వస్తే బీజు జనతాదళ్ పార్టీకి 291.096 కోట్లు వచ్చినాయి. సో థర్డ్ ప్లేస్లో టీఎస్ఆర్ అండి, అది మనకి టీఆర్ఎస్, అదే మనకి ఇప్పుడు పేరు మార్చారు కదండి మన తెలంగాణ బీఆర్ఎస్ అని, భారత రాష్ట్రీయ సమితి అని చెప్పేసి, దానికి థర్డ్ ప్లేస్లో ఉంది 153.037 కోట్లు వచ్చినాయి. ఆ తర్వాత ఫోర్త్ ప్లేస్లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ 60.168 కోట్లు వచ్చిందని చెప్పేసి టాప్ 4లో ఉన్న రాష్ట్రాలు తెలుసుకోండి సరిపోతుంది. సో విరాళాలు ఇలా ఎక్కువగా వచ్చిన పొలిటికల్ పార్టీస్, మొదటి 3 స్థానాల్లో నిలిచిన పొలిటికల్ పార్టీస్ ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో అందువల్ల DMK party, Biju Janata Dal party, TRS party అంటే ప్రాంతీయ పార్టీలకు వచ్చినటువంటి ఫండింగ్ అండి ఇది, ప్రాంతీయ పార్టీలు. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే Association of the Democratic Reforms అని ఒక ఎన్జిఓ అని చెప్పేసి అన్నాం. సో వీళ్ళు భారతదేశంలో పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి సో కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అడ్వైజులు చేస్తూ ఉంటారు వీళ్ళ రిపోర్టు ప్రకారం అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సరిపోతుంది. అదేవిధంగా ఇవి చదువుకునేటప్పుడే మీరు పొలిటికల్ పార్టీస్కి సంబంధించి ఇటీవల కాలంలో సో ఒక 6 పొలిటికల్ పార్టీస్కి జాతీయ హోదా కల్పించారండి, ఒక మూడింటిని తొలగించారు. ఆల్రెడీ మనం చాలాసార్లు వాటి గురించి డిస్కస్ చేసుకున్నాం. ఆ పాయింట్ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. అట్ the same time ఆ పొలిటికల్ పార్టీకి సంబంధించి ప్రజెంట్ ప్రెసిడెంట్ ఎవరున్నారో కూడా మీరు ఖచ్చితంగా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి. సో బీజేపీకి సంబంధించి జేపీ నడ్డా, జయప్రకాష్ నడ్డా గారు ఉన్నారని, కాంగ్రెస్కి సంబంధించి మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారని చెప్పేసి, సో అదేవిధంగా బహుజన్ సమాజ్వాదీ పార్టీ బీఎస్పీకి మాయావతి గారు ఉన్నారని, సో మనకి ఏదైతే దీనికి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ ఇటీవల కాలంలో జాతీయ హోదా పొందిందండి. సో దానికి అరవింద్ కేజ్రీవాల్ గారని, నేషనల్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి కాన్రాడ్ సాంగ్మా అని, అదేవిధంగా సిపిఐ మార్కిజం అని చెప్పేసి ఉంటుందండి, సీతారాం ఏచూరి గారు ఉన్నారని చెప్పేసి. సో ఈ 6 ప్రజెంట్ మన భారతదేశంలో జాతీయ స్థాయి హోదా పొందినటువంటి పొలిటికల్ పార్టీస్, వాటి సింబల్స్ కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అవి కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. ఖచ్చితంగా మనకి రానున్న పోటీ పరీక్షల్లో ఈ సింబల్స్ మారినాయి. సో సింబల్స్కి సంబంధించి కానివ్వండి, సో ఈ యొక్క జాతీయ పార్టీలకు సంబంధించి కానివ్వండి, ఈ యొక్క విరాళాలకు సంబంధించి కానివ్వండి, ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Bangladesh US joint naval exercise held in the Chattogram. So మనకి బంగ్లాదేశ్కి యుఎస్కి ఒక జాయింట్ నావల్ ఎక్సర్సైజ్ ప్రజెంట్ జరుగుతూ ఉందండి. సో దానికి సంబంధించి టైగర్ షార్క్ 40 అనేది ఒక నావల్ ఎక్సర్సైజ్ పేరు. సో ఎక్కడ జరిగింది అంటే బంగ్లాదేశ్లోనే చట్టోగ్రామ్ అనే ఒక ప్లేస్లో ప్రజెంట్ జరుగుతూ ఉందండి. మనకి ఏదైనా ఒక ఎగ్జామ్లో జనరల్గా మనము వేరే కంట్రీస్తో ఎక్కువ మనం చదువుకుంటూ ఉంటామండి. అంటే ఇండియాకి అమెరికాకి, ఇండియాకి ఫ్రాన్స్కి, ఇండియాకి చైనాకి, ఇండియాకి ఉజ్బెకిస్తాన్కి ఇలా ఎక్కువగా చదువుకుంటూ ఉంటాం. సో వీటితో పాటుగా వేరే వేరే కంట్రీస్లో కూడా కొన్ని జరుగుతాయండి. అవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ బంగ్లాదేశ్ అమెరికాకు మధ్య జరిగేటువంటి ఒక నావల్ ఎక్సర్సైజ్ పేరేంటి అని కింద ఆప్షన్స్ 4 ఇవ్వడం జరుగుతుంది. లేదా ఈ యొక్క టైగర్ షార్క్ 40 అనే ఎక్సర్సైజు ఏ రెండు దేశాల మధ్య జరిగే నావల్ ఎక్సర్సైజు అని చెప్పేసి అడగొచ్చు. సో లేదా ఈ సంవత్సరం ఎక్కడ జరిగింది అని కూడా అడగొచ్చు, బంగ్లాదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. బంగ్లాదేశ్కి యూఎస్కి మధ్యలో జరుగుతుంది. It is a naval exercise. ఎక్కడ జరిగిందంటే పర్టికులర్గా చట్టోగ్రామ్లో ప్రజెంట్ జరుగుతుందండి. సో ఇది ఏదైతే మనకి జూన్, సో మనకి జూన్ 15 వరకు జరుగుతూ ఉంటుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి మేలో స్టార్ట్ అయింది. సో మనకి మే 23, 22, 22, 23 ఆ టైంలో సో మనకి స్టార్ట్ అయ్యి జూన్ 15 వరకు ఈ యొక్క నావల్ ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి నావల్ ఎక్సర్సైజ్ ఎందుకు జరుపుతారంటే బేసిక్గా సో నాలెడ్జ్ షేరింగ్ అండి. సో నాలెడ్జ్ని షేర్ చేసుకోవటం కోసం, అంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగ్లాదేశ్ దగ్గర నావల్ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ అమెరికా వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు, అమెరికా వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్స్ వీళ్ళు షేర్ చేసుకోవటం, లేదా ఒక దేశం నిజంగానే ఒక దండయాత్రకు వస్తే, ఒక యుద్ధం అంటూ వస్తే ఎలా వాటిని మనం ఫేస్ చేయాలో కూడా ఈ మాక్ డ్రిల్లో జరుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఏ రెండు దేశాలు ఏంటి అని చెప్పేసి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో ఆ పేరే మనకి tiger shark 40, Bangladesh and USA, right. So next one చూద్దాము. The state of the steel production in the world in 2022 అంటే ప్రపంచంలోనే ఎక్కువగా స్టీల్ ఉక్కుని ప్రొడ్యూస్ చేసే దేశాల్లో సో భారతదేశం అనేది సెకండ్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఫస్ట్ చైనా ఉంది, సెకండ్ ఇండియా ఉంది, థర్డ్ జపాన్ ఉంది, ఫోర్త్ అమెరికా ఉంది. ఈ నాలుగు గుర్తుంచుకోవాలి. చాలా ఎగ్జామ్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఫస్ట్ చైనా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ వచ్చేసరికి ఇండియా అనేది మనకి సెకండ్ ప్లేస్లో ఉంది స్టీల్ ప్రొడక్షన్లో, థర్డ్ వచ్చేసరికి జపాన్ ఉంది థర్డ్ ప్లేస్లో, ఫోర్త్ వచ్చేసరికి అమెరికా ఉంది ఫోర్త్ ప్లేస్లో. అయితే జనరల్గా అండి దీనికి సంబంధించి ఇప్పుడు చైనా ప్రొడక్షన్ అనేది అంతకు ముందర 1034 మనకి మెట్రిక్ టన్నుల యొక్క మెట్రిక్ టన్నులు అండి. సో వీటిని యొక్క స్టీల్ ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ దాని యొక్క ప్రొడక్షన్ అనేది తగ్గిపోయిందండి. ఎంతగా పడిపోయిందంటే 1013 మెట్రిక్ టన్నులకు పడిపోయింది. అంటే -2.1% అనేది ప్రొడక్షన్ తగ్గిపోయింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి ఎక్కువగా కష్టంగా బిట్ అడగాలి అంటే ఇక్కడి నుంచి అడుగుతాడండి. ఈజీగా అడగాలంటే టాప్ 3 మొదటి స్థానాలలో ఉన్న దేశాలు ఏంటివి స్టీలు ప్రొడక్షన్లో ఉక్కు ఉత్పత్తిలో అని అడుగుతారు, లేదా ఇండియా స్థానం ఎంత అని అడుగుతారు ఈజీగా అడగాలంటే. కొంచెం కష్టంగా అడగాలి అంటే ఇండియా అనేది 2021లో సో మనకి 118.2 మెట్రిక్ టన్నుల యొక్క స్టీల్ని ప్రొడ్యూస్ చేసింది. మరి ఈ సంవత్సరం అంటే 2022కి వచ్చేసరికి సో మనకి 5.5% ప్రొడక్షన్ ఎక్కువగా ఇచ్చారు. అంటే 124.7 మెట్రిక్ టన్నుల్ని ప్రొడ్యూస్ చేసింది. సో గుర్తుంచుకోండి, అంటే ఎంత పెరిగింది? 5.5% పెరిగింది. అంతకుముందు 118.2 మెట్రిక్ టన్సే ఇప్పుడు 124.7 మెట్రిక్ టన్స్. అంటే దగ్గర దగ్గరగా సో మనకి పర్సంటేజ్లో అడిగితే 5.5 అని గుర్తుంచుకోండి. సో మెట్రిక్ టన్నులో అయితే అడిగితే మాత్రం మనకి 118 124 గ్యాప్ అండి. సో మనకి 6 ఇలా ఇక్కడి నుంచి బిట్టు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి మనకి. సో మనకి ఇక్కడి నుంచి ఎక్కువగా బిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది కష్టంగా అడగాలి అంటే ఇలాంటివి మీరు ఎక్కువగా ఫాలో అవ్వాలండి. ఇవి మీరు ఎక్కువగా చదవాలి, నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి.
అదేవిధంగా జపాన్, యుఎస్ఏ సరిపోతుంది. అంటే ఇవి రెండు ఎట్లా సార్ అంటే ఇవి మెట్రిక్ టన్స్లో అవసరం లేదండి, వీటి వాల్యూ అవసరం లేదు. టాప్ కాబట్టి మనం చైనాని ఖచ్చితంగా చదువుకోవాలి. టాప్ కాబట్టి ఎంత ఉంది, ఎంత తగ్గింది, ఎంత పెరిగింది. సో అదేవిధంగా ఇండియా కాబట్టి ఎంత పెరిగింది, ఎంత తగ్గిందో ఈ యొక్క స్టాటిస్టిక్స్ తెలుసుకుంటే సరిపోతుంది. ఇవి మాత్రం థర్డ్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాయని చెప్పేసి చదువుకోండి సరిపోతుంది. మళ్ళీ ఇవి ఎంత, ఇవి 89 ఎంటీస్, ఇవి వచ్చేసరికి 80. సో ఇవి కూడా అంతేనండి. సో ఇవి జస్ట్ గుర్తుంచుకోండి, ఆప్షనలే. ఇది వచ్చేసరికి 89.2 మెట్రిక్ టన్స్ని ప్రొడ్యూస్ చేస్తే, ఇది వచ్చేసరికి అమెరికా 80.7 మెట్రిక్ టన్స్ని ప్రొడ్యూస్ చేసిందండి. సో ఎక్కువగా మన ఇండియాని బాగా గుర్తుంచుకోండి, ఈ ఫిగర్ బాగా గుర్తుంచుకోండి సరిపోతుంది. అదే మన భారతదేశంలో అయితే ఎక్కువగా మనకి ఒడిషా స్టీల్ ప్రొడక్ట్ మనకి ప్రొడక్షన్ ఎక్కువగా జరుగుతున్న పాయింట్ కూడా ఇక్కడ గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. K Govindaraja elected as a new president of Basketball Federation of India. So మనకి బాస్కెట్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి సో మనకి కే గోవిందరాజా అనే వ్యక్తి ఎలక్ట్ అవటం జరిగిందండి. సో మనకి బాస్కెట్బాల్ అసోసియేషన్ ఇది ఏం చేస్తుందంటే మన భారతదేశంలో బాస్కెట్బాల్ ఆడే యొక్క ఆటగాళ్ళు ఎవరైతే ఉంటారో స్పోర్ట్స్ వ్యక్తుల్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళని ఇంటర్నేషనల్ స్పోర్ట్స్కి ప్రమోట్ చేస్తూ ఉంటుంది ఈ యొక్క ఆర్గనైజేషన్. సో ఇంటర్నేషనల్ పరంగా చూస్తే ఇది వచ్చేసరికి మన ఇండియాకి సంబంధించింది. అదే ఇంటర్నేషనల్ పరంగా చూస్తే దీన్ని ఈ యొక్క బాస్కెట్బాల్ ఫెడరేషన్ని 1932లో ఎస్టాబ్లిష్ చేశారు. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ స్విట్జర్లాండ్లో మైస్ అనే దగ్గర ఉంటుందండి, స్విట్జర్లాండ్ మైస్లో ఉంటుంది. ప్రజెంట్ ఇంటర్నేషనల్ బాస్కెట్బాల్ ఫెడరేషన్ ప్రెసిడెంట్గా మనకి ఏదైతే మనకి హెమార్ని నైంగి అనే వ్యక్తి ఉన్నారండి. మనకి హెమార్ని నైంగి అనే వ్యక్తి ప్రజెంట్ ఇంటర్నేషనల్ బాస్కెట్బాల్ ఫెడరేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారనే పాయింట్ కూడా మీరు ఇక్కడ స్టాటిక్ పార్ట్లో చదువుకోవాలి. బాగా ఈయన పేరు గుర్తుంచుకోండి, Govindaraja. So new president of Basketball Federation of India. Right. So next one చూద్దాము. So India will soon acquire its fastest super computers worth 900 crores government. So మనకి ప్రజెంట్ మన సూపర్ కంప్యూటర్స్ కొన్ని ఉన్నాయండి. సో ఈ సూపర్ కంప్యూటర్స్ అనేవి జనరల్గా ప్రతి 6 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలకు ఒకసారి అప్గ్రేడ్ చేస్తూ ఉండాలి. అయితే ప్రజెంట్ మనము వాడుతున్నటువంటి సూపర్ కంప్యూటర్స్ సో కొంచెం వరకు దాని యొక్క లోడ్ తగ్గిపోయింది, కొంచెం అడ్వాన్స్డ్ సూపర్ కంప్యూటర్స్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఫ్రాన్స్ కంట్రీతో టైఅప్ అయిందండి. సో ఫ్రాన్స్ కంట్రీతో కొన్ని సూపర్ కంప్యూటర్స్ని దిగుమతి చేసుకుందాము అని చెప్పేసి ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది. అయితే మనకి రీసెంట్గా మాకు మినిస్ట్రీ ఒక ఆయన వచ్చారండి, ఎర్త్ సైన్సెస్ అని చెప్పేసి కిరణ్ రిజిజు. ఈ కిరణ్ రిజిజు అంతకుముందు న్యాయ వ్యవస్థ, న్యాయశాఖ లా మినిస్ట్రీగా ఉండేవారు. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్కి వచ్చారు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. ఏమని ఇచ్చారు అంటే, India will soon acquire its fastest super computer worth 900 crores. So మేము త్వరలో 900 కోట్ల పెట్టి సూపర్ కంప్యూటర్స్ను కొంటున్నాము. And it is expected to start functioning by March 2024.
2024 మార్చి కల్లా దీని యొక్క ఫంక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు కిరణ్ రిజిజు గారు. సో ఈయన present union minister of earth and సైన్సెస్గా బదిలీ అయ్యారు. సో అయితే ఏ కంట్రీ నుంచి మనం వీటిని తీసుకుంటున్నాము అన్నది exam point of view very very important, France country అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఫ్రాన్స్ దేశం నుంచి మనము ఈ యొక్క సూపర్ కంప్యూటర్స్ని తీసుకొస్తున్నాం, ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది. అయితే ప్రజెంట్ ఉన్నటువంటి సూపర్ కంప్యూటర్స్ అంటే సివిలియన్ సూపర్ కంప్యూటర్స్ అనేవి రెండు ఉన్నాయండి. అవి ఒకటి చూస్తే present so Mihir, India's fastest super computer, currently the new super computer will have nearly thrice the capacity of 18 petaflops. So జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి మన భారతదేశంలో రెండు సివిలియన్ సూపర్ కంప్యూటర్స్ ఉన్నాయండి. ఏంటి సార్ యొక్క సివిలియన్ సూపర్ కంప్యూటర్స్ అంటే వాతావరణ పరిస్థితులను 3 నెలల ముందుగానే పసిగట్టగలవండి. అంటే 3 నెలల్లో 3 నెలలుగా మనకి వాతావరణం ఎలా ఉంటుందో 3 నెలల ఆ తర్వాత అండి, అంటే ఈ 3 నెలల్లో ముందుగానే వాతావరణం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి ముందుగానే పసిగట్టగల కెపాసిటీ సూపర్ కంప్యూటర్స్కి ఉంటుంది. వాతావరణాలు కానివ్వండి, భూకంపాలకు సంబంధించి కానివ్వండి, సునామీలు కానివ్వండి, అవి వచ్చే సో మనకి ఒక వారం 10 రోజులు ముందే ఇవి పసిగట్టడం వీటి యొక్క లక్షణం అన్నమాట. అదేవిధంగా ఏమైనా సునామీలు కానివ్వండి, అలలు కానివ్వండి, ఇలాంటివి వచ్చినప్పుడు సో ముందుగా అలర్ట్ చేస్తుందండి ఈ సూపర్ కంప్యూటర్స్. అలాంటివి మన భారతదేశంలో ప్రజెంట్ రెండు ఉన్నాయి. ఒకటి ప్రత్యూష అని చెప్పేసి ఒకటి ఉందండి. సో ఒకటి ప్రత్యూష అని చెప్పేసి ఒకటి ఉంది, రెండోది వచ్చేసరికి మిహిర్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ ప్రత్యూష వచ్చేసరికి పూణే బేస్డ్గా ఉంది అక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి మిహిర్ అనేది నోయిడా బేస్డ్గా ఉంది. ఈ రెండిటి కెపాసిటీ ప్రజెంట్ 6.8 అండి, పెటాఫ్లాప్స్. ప్రజెంట్ పెటాఫ్లాప్స్ 6.8 ఉంది. సో దీనికి 3 రెట్లు అంటే దగ్గర దగ్గరగా 18 పెటాఫ్లాప్స్ని మనము ఫ్రాన్స్ కంట్రీ నుంచి తీసుకురావాలి అని చెప్పేసి ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది. దాని కాస్టే 900 కోట్లు అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఏవైతే ప్రజెంట్ మన భారతదేశంలో ప్రత్యూష పూణే బేస్డ్గా ఉంది, అదేవిధంగా మిహిర్ అనే ఒక సూపర్ కంప్యూటర్ నోయిడా కేంద్రంగా ఉంది. ఈ రెండింటి యొక్క కెపాసిటీ 6.8 పెటాఫ్లోప్స్. సో 2018లో వీటిని మనం తీసుకోవడం జరిగింది. అప్పట్లో 438 కోట్లతో వీటిని ఎస్టాబ్లిష్ చేశారు. అయితే వీటికి 3 రెట్లు అదనంగా ఇప్పుడు ఫ్రాన్స్ కంట్రీ నుంచి కొన్ని సూపర్ కంప్యూటర్స్ని తీసుకోవాలనుకుంటున్నారు. వాటి యొక్క అమౌంట్ ఎంత అంటే 900 కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి.
ఏదైతే మనకి పెటాఫ్లోప్స్లో చెప్పాలంటే 18 పెటాఫ్లోప్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏ కంట్రీ అంటే ఫ్రాన్స్ కంట్రీ. ఇంత సరిపోద్దండి. ఎప్పటికల్లా దీని ఫంక్షనింగ్ స్టార్ట్ అవుద్ది అంటే మార్చి 2024 నుంచి ఈ కంప్యూటర్లు పనిచేస్తాయి అని చెప్పేసి మనకి ఎర్త్ మినిస్ట్రీ వాళ్ళు చెప్పడం జరిగింది. అట్ the same time చాలా ఎగ్జామ్లో కూడా ఫ్లోప్స్ అంటే అబ్రివేషన్ ఏంటి అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయని. కంప్యూటర్ అవేర్నెస్లో భాగంగా si constable అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కంప్యూటర్ అవేర్నెస్ నుంచి 1 or 2 bits వస్తున్నాయండి. మన తెలంగాణ పేపర్లో చూడండి ఒకసారి, దానికి సంబంధించి ల్యాన్ అంటే ఏంటి, వ్యాన్ అంటే ఏంటి, మ్యాన్ అంటే ఏంటి ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. Which is input device, which is output device, micro ప్రాసెసర్ని దేనితో మెజర్ చేస్తారు, సో CPU abbreviation ఏంటి, వైఫై అబ్రివేషన్ ఏంటి, ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఫ్లోప్స్ ఎప్పుడైనా సూపర్ కంప్యూటర్స్ని యొక్క ప్రాసెసింగ్ స్పీడ్ని దేంతో మెజర్ చేస్తారంటే ఫ్లోప్స్తో చేస్తారండి. ఫ్లోప్స్ అంటే అబ్రివేషన్ చూడండి, floating point operations per second అని చెప్పేసి దాని ఫుల్ ఫామ్ అండి. ఇంకొకసారి floating, F means floating, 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 floating points, floating points operation per second అని చెప్పేసి అంటామండి ఫ్లోప్స్ అంటే. ఈ ఫ్లోప్స్లోనే ఈ సూపర్ కంప్యూటర్ని మెజర్ చేస్తారు వీటి యొక్క స్పీడ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది జనరల్గా కంప్యూటర్ అవేర్నెస్లో స్టాటిక్ పార్ట్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా డేటా మీకు ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకోండి. రైట్, ప్రజెంట్ మనకి ఎర్త్ మినిస్ట్రీగా కిరణ్ రిజిజు గారు రీసెంట్గా రావడం జరిగింది. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ఏప్రిల్ 11ని 2023లో ఏ రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది? సో మీ అందరికీ తెలిసిందేనండి, ఇతన్నే మహాత్మా అని కూడా బిరుదుతో మనము అంటామండి, మహాత్మా గాంధీ గారితో పాటుగా. ఈ యొక్క జ్యోతిబా పూలే జయంతి ఏప్రిల్ 11న మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అయితే ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ సెలవు దినంగా ప్రకటించిందండి, అంటే హాలిడే ఇచ్చింది ఏ రాష్ట్ర ప్రభుత్వం? రాజస్థానా, మహారాష్ట్రానా, కర్ణాటకనా, మధ్యప్రదేశ్ అని చెప్పేసి అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి రాజస్థాన్ గవర్నమెంట్ అండి. సో రాజస్థాన్ గవర్నమెంట్ ప్రభుత్వ సెలవుగా ప్రకటించడం జరిగింది. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కూడా సో 1 అవర్ అనేది current affairs కేటాయించండి. అట్ the same time మనం ఏమైతే ఇయర్ రౌండ్ అప్ 2023 అని చెప్పేసి ఒక బుక్ను మీకు రిలీజ్ చేసాము, ఇచ్చాము. సో ఆ బుక్ కూడా ప్రతిరోజు 1 అవర్ చదువుతూ ఉండండి. వాటితో పాటుగా ఈ వీడియోస్ కూడా ఫాలో అవుతూ ఉండండి. So thank you, all the best.